ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత తృతీయాధ్యాయ ఫలము. పూర్వము జనస్థానమను నగరమున జడుడను బ్రాహ్మణుడు ఉండెడివాడు. అతడు తన జాతికి తగిన ఆచారములను పరిత్యజించి విషయలోలుడై ధనాశాపరుడై వ్యాపార నిమిత్తము ఉత్తర దిశకు జని అటు నుండి తిరిగి వచ్చుచుండ మార్గమధ్యమున ఒక వృక్షము క్రింద చోరులు అతనిని చంపివైచిరి. పాపాత్ముడగుటచే మరణానంతరము అతడు పిశాచ రూపమును పొందెను. కొంతకాలమునకు ధర్మాత్ముడైన అతని కుమారుడు తండ్రికి ఉత్తరక్రియలు జరుపుటకై కాశీనగరమునకు పోవుచు త్రోవలో తన తండ్రి వధింపబడిన వృక్షము క్రింద కూర్చొని గీత మూడవ అధ్యాయమును పారాయణము చేసెను. తత్రాధ్యాయం స గీతాయాస్తృతీయాం సంజజాపః. వెంటనే ఆకాశమున తన తండ్రి భయంకర ప్రేతదేహమును వీడి దివ్య విమానారూఢుడై యుండుట చూచి, తండ్రి, ప్రేతత్వము పోయి మీకు దేవత్వము లభించుటకు కారణమేమి అని అతను అడుగగా, నాయన, నీచే పఠింపబడిన గీత తృతీయాధ్యాయమును వినుట వలన నాకిట్టి దివ్యస్థితి చేకూరినది. ఇక నీవు కాశీకి పోనక్కరలేదు. ఇంటికి వెళ్ళి ఇదే ఉపాయముచే అనగా గీత మూడవ అధ్యాయమును పారాయణము చేయుచు తద్వారా లభించిన పుణ్యమును ధారబోసి మన వంశజులందరినీ నరలోకము నుండి ఉద్ధరింపుము అని పలికెను. కుమారుడు అట్లే చేసెను. అప్పుడు విష్ణు భగవానుడు యముని యొద్దకు దేవదూతలను పంపి నరలోకవాసులను యముని కూడా వైకుంఠమునకు పిలిపించుకొనెను. అట యమధర్మరాజు విష్ణువును స్తోత్రము చేసి అతని ఆజ్ఞ వడసి నిజలోకమున కలిగెను. ఈ ప్రకారముగా గీత తృతీయాధ్యాయం యొక్క పారాయణముచే మనుజుడు పాపరహితుడై దివ్యత్వమును పొందుచున్నాడు. హరి ఓం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. గీత తృతీయాధ్యాయ ఫలము పాపరాహిత్యము, ప్రేతత్వ విముక్తి.